అందరికీ వందనాలండి. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రతి ఒక్కరము కూడా ఈ వీడియో జాగ్రత్తగా వినండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, చాలా అవసరమై ఉన్నది. మీరు మధ్యలో కట్ చేయకండి. కట్ చేసి సగం సగం విని ఇంత ఇలాగే చెప్తారు అనేటువంటి అనాలోచన కాదు. క్రైస్తవులకు ఉండేటువంటి లక్షణాలు అవి కాదు. సరిగా వినాలి. విని అది మన పిల్లలకు మనకు సొగసైన కిరీటంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరము కూడా ఈరోజు దేవుడు ఒక అంశం మీద మాట్లాడబోతున్నాడు. దాని పేరు అంశం యొక్క వర్తమానం యొక్క అంశము యొక్క పేరు అదుపు తప్పిన ఆడపిల్ల అనే అంశం మీద మనం మాట్లాడబోతున్నాము. అదుపు తప్పిన ఆడపిల్ల అనేటువంటి అంశం జాగ్రత్తగా వినండి. దీని యొక్క మాటను జాగ్రత్తగా గ్రహించి దాని ప్రకారంగా మన యొక్క కుటుంబాన్ని కట్టుకోవటానికి, మరి జాగ్రత్త పడటానికి, మెలకువ కలిగి ఉండటానికి దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చేటువంటి సహాయము ముందుగా తెలియపరచడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. చాలా మరి దేవుడు కాబట్టి అయినా ముందు జరగబోయేది కూడా మనకు తెలియపరుస్తూ ఉంటాడు కదా. మన పిల్లల మీద మనకెంతో ప్రేమ ఉంటుంది. వారు మంచిగా ఎదగాలి, జీవించబడాలి అనేటువంటి ఆలోచనలు మనకుంటాయి. అలాగే మన దేవుడు కూడా అదే రకంగా ఆలోచిస్తూ ఉన్నాడు కదా. కాబట్టి మనమందరము కూడా దేవుని యొక్క మాటలను ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుడిచ్చేటువంటి వర్తమానాన్ని జాగ్రత్తగా విని దాని ప్రకారం నడుచుకుందాం. ఆదికాండము 34వ అధ్యాయము 1వ వచనం. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెల్లో చూడ వెళ్ళెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ లేయా అయినటువంటి ఒక స్త్రీ యాకోబుకు మొదటి భార్య. ఆమెకు పుట్టినటువంటి ఈ అమ్మాయి పేరు దీనా. ఈ దీనా కుటుంబీకులు, మరి వారికి ఉన్నటువంటి సహోదరులు, 12 మంది సహోదరులు, తల్లిదండ్రులు, చిన్నాయనలు, పెదనాయనలు, వాళ్ళందరూ చాలామంది బంధువులు, స్నేహితులు, లోతు, వీరందరూ ఉన్నారు కదా. అయితే ఈమె ఏం చేసిందంటే, ఒకరోజు లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెను చూడవెళ్ళిందనమాట. వేరే దేశంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళు అక్కడ చూడటానికి ఒంటరిగా వెళ్ళింది. చూడండి, కుటుంబంలో ఆడబిడ్డలు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మనము వారి యొక్క ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు, ఒంటరిగా మరి గదిలోనికి వెళ్ళి ఏం చేస్తున్నారు వీరనేది మనం కనిపెట్టి చూడటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ చూడండి, ఈ యొక్క దీన వేరే ఊరికి ఎవరికి చెప్పకుండా, ఇంతమంది స్నేహితులు, ఎంతో ప్రేమించేటువంటి ప్రజలు, ఆ అన్నదమ్ములు ఉన్నారు, వారందరూ దీన ఒక్కతే కదా, 12 మంది కుమారులు ఈమె ఒక్కతే, చాలా ప్రేమించేవారు, చాలా ఆమెను ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి ఏం చేసింది? ఈ యొక్క ఆ పట్టణముగా ఆ దేశపు ఏలిన సివియుడైన అమ్నోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో చయనించి ఆమెను అవమానపరిచాను. చూడండి, ఎప్పుడైతే చెప్పజేయకుండా అర్ధరాత్రి కావచ్చు, ఎప్పుడైనా ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. ఈ యొక్క దీన కుటుంబీకులు ఎవరికి చెప్పకుండా ఒంటరిగా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళింది. వారు మరి వారి యొక్క పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఆ విషయాల్లో వారు ఏం చేస్తూ ఉంటారంటే అక్కడ అలంకరణలు, అక్కడ అలవాట్లు, అక్కడ పద్ధతుల ప్రకారం చేస్తారు కాబట్టి అవి చూడ వెళ్ళింది ఈమె. చూడ వెళ్ళినందుకు అక్కడ షెకెము అనేటువంటి ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించాడు. చాలా బలాత్కారము జరిగినట్టుగా మనం చూస్తాం. అక్కడ ఏమైందంటే చాలా ఆమె మానవ శీలము పోయింది, తర్వాత పరువు, చాలా ప్రతిష్టలు, చాలా విషయాలు. ఈ దీనాన్ని బట్టి చాలా అక్కడ కలహాలు వచ్చినాయి, గొడవలు వచ్చినాయి, హత్యలు జరిగినాయి. చూడండి, ఒక ఆడపిల్ల ద్వారాగా ఆ యొక్క దేశమంతా కూడా ఘోరంగా మారిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తే 34:19లో 34:19 చూద్దాం. ఆ చిన్నవాడు యాకోబు కుమార్తె యందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడువు చెయ్యలేదు. అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు. ఆమేన్. ఈయన ఈ వ్యక్తి షెకెము అనేటువంటి వ్యక్తి మంచివాడే, ఘనుడై ఉన్నాడు. ఏ విధమైనటువంటి ఆయనలో చెడు ఆలోచనలు తెలియదు. కానీ దీనాన్ని చూపించినప్పుడు, ఆమెను చూసినప్పుడు ఆమె యొక్క మంచి అందంగా ఉండటము, అన్ని విధాలుగా బాగుంటడం చూసి ఈయన తట్టుకోలేనటువంటి స్థితిలో ఉండి ఆ యొక్క ఆయనను ఆయన మర్చిపోయి తప్పు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఘనుడై ఉన్నాడు. మరి ఆ దేశంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. ప్రేత పరిస్థితులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే హమోరును అతని కుమారుడైన షెకెమును తమ ఊరి వారిని యొద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు, ఈ మనుష్యులు మనతో సమాధానముగా ఉన్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారమును చేయుడి, ఈ భూమి వారికి చాలినంత విశాలమైనదిగా గదా, మనము వారి పిల్లలను పెండ్లి చేసుకొని మన పిల్లలను వారికి ఇత్తుమని చెప్పి యాకోబు దగ్గరికి వీళ్ళు వచ్చి సమాధానం పడతా ఉన్నారు. సమాధానం పడ్డారు. మనకు మస్తు భూమి ఉంది, ఊరంతా ఖాళీగా ఉంది కదా, వీళ్ళు కూడా సగం ఇచ్చి మనలో చేర్చుకుని వాళ్ళు పద్ధతుల్లో మనము ఆ సున్నతి పొందుకొని సున్నతి ప్రకారంగా వారు కూడా ఈ షెకెము వారి యొక్క కుటుంబము సున్నతి పొందుకొని ఊరు వారందరూ కూడా కలిసి అబ్రహాము యొక్క సంతానంలో కలిసి మేము కూడా మీతో పాటు బంధుత్వం కలుపుకుని అందరము కలిసి ఉందామని చెప్పేసి పెద్దలందరూ మాట్లాడుకుని సమాధాన పడ్డారు. చూడండి, ఆడపిల్ల ఒంటరిగా ఇంటిలోంచి బయటికి వెళ్ళటం వచ్చును, సమస్య ఎంత పెద్దగా ఉందో. వచ్చారు, మంచిగా పెళ్లి విషయాలు అన్నీ మాట్లాడుకున్నారు పెద్దలందరూ. అన్నీ మాట్లాడుకున్న తర్వాత 25వ వచనంలో చూస్తే మూడవ దినమును చూడండి, మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో ఇద్దరు అనగా దీనా సహోదరులైన సిమియోను లేవియు తమ కత్తులు చేతబట్టుకుని ఎవరికీ తెలియకుండా ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపేశారండి. ఇక్కడ పెద్దలు మాట్లాడుకున్నారు, పెద్దలు సమాధానం పడ్డారు, పొరపాటు జరిగిపోయిందని వాళ్ళు ఒప్పుకున్నారు, వీళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత యాకోబు చెల్లెళ్ళు, యాకోబు కుమార్తె దీనా మరి సిమియోను ఇద్దరికి, సిమియోను రెండవదిగా లేవి ఇద్దరికి ఉడుకురక్తం, మరి పిల్లలు మా చెల్లెళ్ళు ఇంత పని చేస్తారా, మా పరువు ప్రతిష్టలు ఏం కావాలని చెప్పేసి వాళ్ళు ఉడుకు రక్తంలో ఉండి సమాధాన పడకుండా పడినట్టు నటించి వెళ్ళి ఒక రాత్రి కాడ వెళ్ళి ఆ ఊరు పురుషులందరినీ చంపేశారు. ఒక ఆడపిల్ల ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఈరోజు అదుపు తప్పితే ఒక కుటుంబం కుటుంబం పాడైపోద్దండి. ఒక బంధువుల్లో తలెత్తుకోకుండా అయిపోతాం. ఒక గ్రామం అండి, దేవుని విషయంలో కూడా దేవుని నామం కూడా అవమానపరచబడుతుందండి. అందుకే ఆడపిల్లలు బయటికి ఒంటరిగా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు తల్లిదండ్రులుగా కనిపెట్టాలి. ప్రతి ఒక్కరికి చేర్చండి వాగ్దానం, ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరు తెలియపరచండి. ఒక్క ఆడపిల్ల ద్వారాగా చూడండి, పెద్దలందరూ సమాధాన పడిన ఉడుకు రక్తం కలిగినటువంటి ఈ తమ్ముళ్ళిద్దరు సిమియోను లేవి ఇద్దరు కూడా చూడండి, ఏం చేశారు? కత్తులు దూసి పురుషులందరినీ చంపేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అదే 31లో అందుకు వారు 31లో చూస్తే, అందుకు వారు వేశ్య ఎడల జరిగించినట్లు మా సహోదరి ఎడల ప్రవర్తించవచ్చునా అనిరి. వాళ్ళకేంటి, ఒక వేశ్యతో కలిసి చేసినట్టుగా, వేశ్యతో వెళ్ళినట్టుగా మా యొక్క సహోదరుతో ఇంత పని చేస్తారు వీళ్ళు, దానికి మేమేం చేయాలి అనేటువంటి రోషముతో ఇప్పుడు యాకోబు పైన వశంలో అడుగుతా ఉన్నాడు. ఏమంటాడు 30లో, అప్పుడు యాకోబు సిమియోను లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలో పెరిజ్జీయులలోను అసహ్యనిగా చేసితిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదకి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమగుదుమని చెప్పాను. మేము కొద్దిమంది ఉన్నాం, కొద్ది జనముగా ఉన్నాం. మీరు చేసిన పనికి నన్ను ఎంత బాధ పెడుతున్నారు, నా పరువు అంతా తీసివేశారు మీరు. మేము సమాధానం పడ్డాం కదా, అయినప్పటికీ మీరు ఎంత తొందరపాటు పని ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేశారని పిల్లలు అడుగుతూ ఉంటే, మీరు ముఖాలు నాకు చూపించకండి, మీరు వెళ్ళిపోండి, మీరు ఇది నాకు అసలు మీతో ఉండటానికి నాకు ఇష్టం లేదు, సరే అని చెప్పేసి అక్కడ కుటుంబీకులందరూ కూడా సామాన్లు గిమాన్లు అన్నీ సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాం. వాళ్ళిద్దరూ వారికి సమాధానం ఏం చెప్తున్నారంటే చూడండి, 31లో చూసినాం కదా, అందుకు వారు వేసవి ఎడల జరిగించినట్లు నా చెల్లెల విషయంలో జరిగిస్తారా, వారికి ఎంత ధైర్యం ఉండాలి అనేటువంటి రోషం, ఉడుకు రక్తం కదండి. మనుషుల యొక్క ఉడుకు రక్తంలో ఏం చేస్తూ ఉంటామో ఏం చేస్తామో ఒక్కొక్కసారి మనము మనకే తెలియకుండా కొన్ని విషయాలు ఆలోచన లేకుండా చేసేస్తూ ఉంటాం చూడండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రులు కూడా. చాలా ప్రసంగి గ్రంథంలో చదివిస్తున్నాడు, చూద్దాం. ప్రసంగి గ్రంథము సామెతల తర్వాత ఉంటుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినం మేలు. సుగంధ ద్రవ్యములు, మనకు ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు, డబ్బు, ఆస్తి, అంతస్తులు ఎన్నున్నా మంచి పేరు మేలు. మంచి పేరు సంపాదించుకోవడం చాలా మేలు. అందుకని మన పిల్లల పట్ల, మన పట్ల చాలా జాగ్రత్త. మంచి పేరు సంపాదించుకోవడం చాలా మేలు. ఎంత మేలు! ఒకని జన్మదినం కంటే మరణ దినమే మేలు కదా.
అలాగే సామెతలు 22:1 చూస్తే, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయకోరు తగినది. వెండి బంగారముల కంటే. సామెతలో చూద్దాం 22. 1వ వచనం, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలండి. మంచి పేరు సంపాదించుకోవాలండి. ప్రతి కుటుంబం జాగ్రత్తగా కనిపెట్టాలి, జాగ్రత్తగా ఉండాలి మన కుటుంబ విషయాల్లో. ఈ సామెతలు 1వ అధ్యాయము 8, 9 వచనాలు చూస్తే, 1వ అధ్యాయము 8, 9 వచనాలు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఎన్నడూ కూడా ఆలకింపక నిర్లక్ష్యం చేయకు. నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. నీ తండ్రి చెప్పినటువంటి మాటలు విను, నీ ఉపదేశాన్ని విను, నీ తల్లి మాటలు ఎప్పుడు త్రోసివేయకుము. 9వ వచనంలో చూస్తే, అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు ఆహారములనై ఉండును. నీకు ఎలా ఉంటున్నాయంటే అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు ఆహారమునై ఉన్నవి. అవి నీ తలకు సొగసైన మాలికలు, సొగసైన మాలికలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును నీ తల్లి చెప్పిన బోధను త్రోసివేయకు. నీ తండ్రి మాట తల్లిని మాటలు వినాలి. పిల్లలు జాగ్రత్త, మీరు ఒంటరి ప్రయాణాలు, ఆడపిల్లలు జాగ్రత్త, ఒంటరి ప్రయాణాలు, తల్లిదండ్రులు జాగ్రత్త. ఒంటరికి వెళ్తున్న నీ పిల్లలు ఉద్యోగానికి వెళ్తున్నారా, చదువుకి వెళ్తున్నారా, ఏ విషయంలో వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారో కనిపెట్టండి, చూడండి. ఏదో స్కూల్కి వెళ్తున్నారు, ఫీజులు కట్టేస్తున్నాం, మేము చదివిస్తున్నాం, మేము గొప్ప, మేము గొప్ప, మేము ఉద్యోగాలు చేస్తున్నాము, మేము బిజీ, మేము బిజీ. ఇది కాదు, ఇది కాదు. కుటుంబంలో ప్రేరి ప్రతిష్టలు, మర్యాదలు, గౌరవ ప్రతిష్టలు. మనం దేవుని నమ్మినాం, మన దేవుణ్ణి అవమానపరిచేటువంటి విధంగా ఎవరు ఉండకూడదు. అవమానపరిచేటువంటి ప్రవర్తన దేవునికి మంచి పేరును తీసుకురాదు. సొగసైనటువంటి కిరీటం మనకు రానే రాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్కరము కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఆదివారము దేవుడి సన్నిధిలో కుటుంబంతో సహా గడపటం అనేది మానకండి. విశ్రాంతి దినము 1000 దినములు ఒక దినము గడుపుట మరి ఎంతో శ్రేష్టమైనది. మీ పిల్లలకు మీరు నేర్పించాలి. జాగ్రత్త. ఒక్క ఆడబిడ్డ ద్వారాగా ఆ యొక్క దేశంలో మగ పురుషుడు లేకుండా చంపివేయటం జరిగింది. చాలా భయంకరమైనటువంటి స్థితి, చాలా భయంకరమైనటువంటి స్థితి అండి ఒక ఆడబిడ్డ ద్వారా. ఈరోజు కుటుంబాలు ఏమైపోతున్నాయో జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వీడియో పూర్తి వరకు చూసి మరి అందరికీ షేర్ చేయండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును. ప్రార్థన చేసుకున్న చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. భార్యాభర్తల కుటుంబంలో శాంతిని, సమాధాన వార్తను దయచేయమని ప్రార్థన. బిడ్డల్లో సమాధానం దయచేయండి. వారు చదువుకుంటున్నప్పుడు, ఉద్యోగాలకు వెళ్తున్నప్పుడు ఒంటరికి వెళ్ళకుండా ప్రభా మీ సహాయం దయచేయండి. మీరు తోడుండి నడిపించండి. వారి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరత తీర్చండి, ఆశీర్వాదంగా మార్చండి. అయా మరినైన తండ్రి, మంచి పేరు ప్రతిష్టలు ధనము కంటే, వెండు కంటే, బంగారముల కంటే, వజ్రాల కంటే, వైడూర్యాల కంటే అయ్యా మంచి పేరు ఎంతో మంచిది ప్రభా. మంచి పేరు ఉండటం ఎంతో మంచిది. అట్టి కృపయు ధన్యతను దయచేసి మహిమను పొందుకోమని ప్రార్థిస్తూ నా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమే జయం, ప్రభు యేసు రక్తంలో సంపూర్ణమైన విజయం కలుగునుగాక. Amen, amen. God bless you all. Yes.